రేపు మంగళవారం సంకష్టహర చతుర్థి చాలా మంచి రోజు అండి. ఈ రోజున మర్చిపోకుండా ఒక రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలండి, మీ కష్టాలు పోయి కోట్లు వచ్చి పడతాయి, మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే రూపాయి బిళ్ళతో ఈ విధంగా చేసుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఒక రూపాయి బిళ్ళ మన కష్టాన్ని తీర్చేంత శక్తి ఉంటుందన్నమాట దీనికి. అలానే కాకుండా మనకుండే సమస్యల్ని కూడా పోగొట్టడానికి రూపాయి బిళ్ళ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. ఇది ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపేంటంటే మనకు మంగళవారముతో కూడి సంకష్టహర చతుర్థి వస్తుంది కదా. అయితే ఈ సంవత్సరంలో ఏంటంటే ఇది మొదటిదండి, చాలా చాలా శక్తివంతమైనదనమాట. ఈ సంవత్సరంలో మొదటి సంకష్టహర చతుర్థి కాబట్టి తప్పనిసరిగా మీరు ఏంటంటే ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి, ఇంటిని వాకిలినంతా కూడా శుభ్రం చేసుకోండి, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని శుభ్రంగా ఏంటంటే కనుక స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. ఎవరికైతే అనుకున్న పనులు జరగవు, ఏదనుకున్నా కానీ అది జరగనే జరగదు, చాలా ఇబ్బందులు వస్తాయనుకుంటారు కదా. అయితే అలాంటి వాళ్ళు ఏంటంటే స్నానం చేస్తారు కదండి, స్నానం చేసే నీటిలో పసుపు కొంచెం రాళ్ళ ఉప్పుని వేసుకొని స్నానం చేస్తే మంచిదనమాట. అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. పసుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా అదృష్టం అనమాట అండి. మీరు ఈరోజు ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే గనక మనం ఏదైనా సరే అంటే పని కోసం వెళ్ళేటప్పుడు పసుపు రంగు దుస్తువులను ధరించి ఓం గం గణపతి నమః అనుకోని గనక ఇంట్లో నుంచి వెళితే మీరు వెళ్ళిన పని తప్పక నెరవేరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఇంకా మీరు స్నానం చేసిన తర్వాత ఇంటిని క్లీన్ చేసుకొని ఇల్లంతా కూడా చక్కగా అంటే పసుపు నీళ్ళు చల్లుకున్న తర్వాత ఇంట్లో అంటే మనం గణపతి పటాన్నండి క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసేసి ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసేసి దీపారాధన చేసుకోండి. ఈరోజు కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిది. గణపతికి కొబ్బరి నూనె దీపం అంటే ఇష్టం కాబట్టి కొబ్బరి నూనెతో రెండు దీపాలు వెలిగించండి. రెండు దీపాల్లో రెండు ఒత్తులను ఒకటిగా కలిపి కూడా ఒక ఒత్తిగా వెలిగించవచ్చు, నాలుగు ఒత్తులను కూడా విడివిడిగా వేసేసి వెలిగించవచ్చు అనమాట ఒక్కొక్క దీపంలో. ఇలా దీపం వెలిగించి గరికమాలను సమర్పించి దీప ధూప నైవేద్యాలతో గణపతిని పూజిస్తే మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మనకి ఇబ్బందులు కూడా ఉండవు, నష్టాలు జరగకుండా కష్టాలు లేకుండా మన లైఫ్ అనేది ముందుకు వెళుతుందన్నమాట. ఇలా చేసేసిన తర్వాత ఇంకా మీరు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, గణపతికి మనం ముడుపు కూడా కట్టొచ్చండి. గణపతికి ముడుపు కట్టినా కానీ మనకు మంచి జరుగుతుందన్నమాట. గణపతికి ముడుపు కట్టడం వల్ల ఏంటంటే మన కోరిక తీరుతుంది, మనం కుబేరులాగా మారిపోతామండి. వక్కలు, బియ్యము, అలానే కాకుండా రెండు పసుపు కొమ్ములు, గరిక పూసలు, అలానే ఇవన్నీ కూడా పెట్టేసి ముడుపు కడుతూ ఉంటారు. పెద్ద పెద్ద కోరికలు తీర్చుకోవటానికి, అలానే కాకుండా కోరికలు అనేవి లేకుండా చేసుకోవటానికి ముడుపు కట్టుకుంటారు కాబట్టి వీలుంటే ముడుపు కట్టుకోండి. ఇక అనంతరం ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. ఇదేంటంటే రాత్రి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళ పరిహారం చేసుకుంటే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ఎందుకు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయాలంటే కనుక ఈ పరిహారం ఇప్పటిదైతే కాదండి, చాలా పాత పురా అంటే పురాతనమైన పరిహారం అని ఒక రకంగా చెప్పొచ్చు. ఒక రూపాయి బిళ్ళ ఏంటంటే మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది, ధనాన్ని రప్పిస్తుంది, రుణబాధను తీసేస్తుంది, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేలాగా చేయటానికి రూపాయి బిళ్ళ పరిహారం అనేది మనకు పనిచేస్తుందన్నమాట. అందుకే ఒక్క రూపాయితో మనం ఏది చేసినా కానీ మనకు చక్కగా ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లోనూ చెప్పబడుతుందన్నమాట.
శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఒక రూపాయి మానవుడి యొక్క జీవితంలో కష్టాలను తీయటానికి చక్కగా పనిచేస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎప్పుడైనా సరేనండి, మనకి ఏదైనా సరే అంటే కష్టం వస్తుంది, బాధ వస్తుంది, భరించలేకపోతున్నాం, చాలా సమస్యల్ని అంటే మేము ఎదుర్కొంటున్నామండి, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదండి అనుకుంటారు కదా. అయితే అలాంటి వాళ్ళు రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పక ఆచరించండి. ఖచ్చితంగా పోతాయండి కష్టాలు, పోవని కాదు. కొంతమందికి తొందరగా ఫలితం వస్తుంది, కొంతమందికి ఏంటంటే లేటుగా ఫలితం వస్తుంది, కానీ ఫలితం వస్తుంది, రాదని కాదండి. మనకి ఇదేంటంటే చెప్పాలంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం ఈ రూపాయి బిళ్ళ పరిహారం అయితే. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక రేపు మనకు మంచి రోజు కూడా ఉంది కదా, మంగళవారం ఉంది కదా. అయితే అష్ట కష్టాలు పోవాలన్నా, అష్ట కష్టాల నుంచి మీరు బయటపడాలన్నా, అలానే కాకుండా మీకు బాగా కలిసి వచ్చి ఇబ్బందులు లేకుండా ఉండాలన్నా సరేనండి, ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దాన్ని ఏంటంటే మీరు అంటే తిన్న తర్వాత ఇంకా పడుకునే ముందు ఈ రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక గణపతి పటం ముందు పెట్టి మీరు సంకల్పం చెప్పుకోండి. ఏమని అంటే కనుక మాకు ఈ కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, మాకు ఆటంకాలు తగులుతాయి, విఘ్నాలు వస్తూ ఉంటాయి, అసలు పనులు ముందుకు వెళ్ళవు, మా లైఫ్ సరిగ్గా ఉండనే ఉండదు, మాకు ఇవన్నీ కూడా తీరిపోవాలి, మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఈ రూపాయి బిళ్ళ ఉంది కదా, ఇదేంటంటే గణపతి పటం ముందు సాయంత్రం ఆరు గంటలకు పెట్టండి, లేదంటే రాత్రి పన్నెండింటి లోపు ఎప్పుడైనా పెట్టొచ్చు. ఆరింటి నుంచి సాయంత్రం మొదలుకొని రాత్రి పన్నెండు గంటల లోపండి రూపాయి బిళ్ళని మనం సంకల్పం చెప్పుకొని గణపతి పటం ముందు పెట్టుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మనమే మన కళ్ళతో చూసి ఆశ్చర్యపోతామన్నమాట. ఇంకా తెల్లారి లేచిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే దానం చెయ్యండి. అలా దానం చేయటం వల్ల దైవానుగ్రహం కలగటమే కాదు, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. ఈ రూపాయి బిల్లే మన కష్టాన్ని తీరుస్తుంది, మన బాధని దూరం చేసేసి మనకు మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట అండి. అందుకే మీరు ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. మనకి ఎలాంటి సమస్య అనేది ఏర్పడదు. ఒకవేళ ఉన్నా కానీ మన జీవితంలో నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ సమస్యలు పోతాయి, తగ్గుతాయి. సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. సమస్యలు అనేవి రాకుండా చేసుకోవటానికి, కష్టం తీరటానికి, ఏదైనా సమస్య పదే పదే మనల్ని ఇబ్బంది పెడితే ఆ సమస్య నుంచి కూడా మనం బయటపడటానికి ఈ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుందన్నమాట. చాలా చిన్న పరిహారం అండి. ఒకసారి కావాలంటే మీరు ప్రయత్నించి చూడండి, ఎంతలా ఫలితం వస్తుందనేది మీకు తెలిసిపోతుంది. ఏదో ఒక రకంగా ఏదో ఒక రూపంలో మన కష్టం అనేది తీరుతుంది. మనకు తగిలే ఆటంకాలు పోతాయి. మన పనులు పెండింగ్లో ఉన్నా సరే ఆ పనులు కూడా జరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. రూపాయి మన జీవితాన్ని మార్చటానికి చాలా చక్కగా పనిచేస్తుంది. అందులో దాగుండే శక్తులు అంటే ఒక రూపాయిలో శక్తులు దాగుంటాయండి. నిజం చెప్పాలంటే అవే మనకేంటంటే మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. ఒక రూపాయిని కూడా లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. రూపాయి కూడా చాలా పవిత్రమైనదిగా అంటే నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా రూపాయికి చాలా పవర్ ఉంటుందని కూడా భావించడం జరుగుతుంది. కాబట్టి రేపు సంకష్టహర చతుర్థి రోజు ఈ విధంగా రూపాయి బిళ్ళతో పరిహారం చేసుకుంటే జరగదు అనుకున్న పని కూడా జరుగుతుంది. మన కష్టం పోదని మనం ఇంకా ఫిక్స్ అయిపోతాం కదా, ఆ కష్టం కూడా పోతుంది. నష్టాల నుంచి కూడా మనం బయటపడతాము. ఒకవేళ దైవానుగ్రహం లేకపోతే దైవానుగ్రహాన్ని కూడా మనం కలిగించుకోవటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట.
అందుకే రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేసేసుకోండి. ఇక ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితాలు ఎక్కువగా పొందుతారు. ఆ తర్వాత రేపు రూపాయి బిళ్ళతో ఇంకొక పరిహారం అనేది చెయ్యండి. ఇది కూడా రూపాయి బిళ్ళకు సంబంధించిందే. ఏమి లేదండి, మనం గణపతిని పూజిస్తాం కదా, పూజించేటప్పుడు ఒక రూపాయిని తీసుకోండి. రూపాయిని తీసుకొని ఏంటంటే కనుక దాని మీద కుంకుమ పసుపు కొన్ని అక్షంతలు పోసేసి గణపతి పటం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టండి. లేదంటే లక్ష్మీ గణపతి పటం ఉన్నా సరే అక్కడ పెట్టుకోండి. ఇది ఎందుకు ఇలా చేయాలని చెప్పడం జరుగుతుందంటే కనుక మన పర్సులో అండి కొన్ని కొన్నిసార్లు మనం చూసుకుంటే రూపాయి కూడా ఉండదండి. అసలు రూపాయి ఏంటి, పర్సు ఖాళీగా ఉంటుంది, ఏముండదు ఆ పర్సులో. అసలు మనం కొన్నిసార్లు ఏమనుకుంటామంటే ఇది మాకు అనుకూలించట్లేదు, అంటే ఈ పర్సు మాకు కలిసి రావట్లేదు, ఇబ్బందులు ఉన్నాయి, అందుకే మాకు ఈ పర్సు పెద్దగా అనుకూలత లేదు అని మనం బాధపడతాం కదా. అయితే మనమండి ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, రూపాయి బిళ్ళతో మనం పరిహారం చేస్తాం కదా, అది ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది, అదేదో ఒక రూపంలో ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు పర్సులో డబ్బు కనిపిస్తూ ఉండాలన్నా, డబ్బులో అంటే పర్సు ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోయి ఉండాలన్నా, ఆ పర్సులో ఒక పది రూపాయలు కానీ వంద రూపాయలు కానీ మా కంటికి కనిపించాలండి. అసలు రూపాయినే ఉండదండి మా పర్సులో అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా గణపతి పటం ముందు ఏంటంటే కనుక చక్కగండి రూపాయి బిళ్ళను పెట్టి పసుపు చిటికెడు, కుంకుమ చిటికెడు, ఒక చిటికెడన్ని అక్షంత్రాలండి ఆ రూపాయి బిళ్ళ మీద వేసేసి చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే ఆ రూపాయి బిళ్ళని పూజించి కొంచెం సేపు గణపతి పటం ముందు ఉంచేసి వదిలేసి ఆ తర్వాత మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని తీసేసి మీ పర్సులో పెట్టుకోండి. చూడండి ధనం ఎలా వస్తుంది, మీకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా ఎలా పోతాయి, ఇవన్నీ కూడా మీరు ఏంటంటే కనుక చూసి ఆశ్చర్యపోతారండి. అంటే ఇంతలా ఫలితం వస్తుందా, ఇంత ఫలితాన్ని పొందుతారా, ఒక రూపాయితో పరిహారం చేసుకుంటే ఒక రూపాయి ఇంతలా మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుందా అనేది మీకు తెలిసిపోతుంది. ఇది ఇంకా మీరు పూజించిన తర్వాత ఆ కుంకుమ పసుపు కొంచెం అంటే ఇలా చేతితోనే ఇలా కొంచెం తుడిచేసి ఆ తర్వాత రూపాయి బిల్లని తీసుకొని సీక్రెట్గా పెట్టుకోండి. మీరు పది రూపాయలు చూసే దగ్గర ఇరవై రూపాయలు చూస్తారు, ఇరవై రూపాయలు చూసే దగ్గర నలభై రూపాయలు చూస్తారు. ఇలా డబ్బు పెరుగుతుంది కానీ తగ్గదనమాట. అంత మంచి రిజల్ట్ అనేది ఈ రూపాయి బిళ్ళ ఇస్తుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. మనం ఏంటంటే రూపాయినే కదా, ఏం జరుగుతుంది రూపాయి వల్ల, ఏం కాదు, రూపాయి వల్ల మనకి ఎలాంటి అంటే ఫలితాలు ఉండవు అనుకుంటారు. కానీ ఒక రూపాయే మన జీవితాన్ని మారుస్తుంది, రూపాయే మన జీవితంలో ఉండే కష్టాలను, నష్టాలను, సమస్యలను తీసేయటానికి ఉపయోగపడుతుంది. ధనాన్ని కూడా రప్పించి రుణబాధను కూడా పోగొట్టడానికి ఈ రూపాయే మనకు పనిచేస్తుందన్నమాట. అందుకే రూపాయికు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందండి. అందుకే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రేపు సంకష్టహర చతుర్థి మంగళవారం చాలా మంచి రోజు కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం చేసేసి మీకుండే సమస్యలు బాధలు తొలగించుకోండి. అలానే కాకుండా కష్టాల నుంచి బయటపడండి. రేపు సంకష్టహర చతుర్థి మంగళవారం ఉంది కాబట్టి ఇంట్లో ఈ కూరని వండకండి. ఈ కూర వండితే ఏంటంటే కనుక కష్టాల పాలైపోతారండి, జీవితంలో ఏంటంటే నష్టాలు ఎదుర్కొంటారనమాట. అందుకే ఈ కూర వండకపోవటమే బెటర్ అని చెప్పొచ్చండి. మంగళవారం కూడా ఉంది కాబట్టి ఎర్ర కందిపప్పు టమాటాలను కూరని ఇంట్లో వండకూడదు. ఇలా వండితే మనకు కష్టాలు పెరుగుతాయి, సమస్యలు చుట్టుముడతాయి, చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. మనం చాలా అంటే సమస్యల్లో పడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ కూరను అవాయిడ్ చేయడమే బెటర్ అని చెప్పొచ్చండి. అంటే టమాటా పచ్చడి కానీ టమాటా చట్నీ చారు ఇలా చేసుకుంటాం కదా, అవి చెయ్యకండి. అలానే ఇంకొకటి ఏంటంటే ఎర్రపప్పు అండి, మసూర్ దాల్ అంటాం కదా, దాన్ని వండకపోవటమే బెటర్ అనమాట. అది కూడా మనకు మన జీవితంలో కష్టాన్ని క్రియేట్ చేస్తుంది, అప్పుని పెంచుతుందన్నమాట. అలా మంగళవారం ఈ కూరని వండకపోవటమే బెటర్ అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మంగళవారం ఈ రెండు కూరలు వండకూడదు, తినకూడదు, ఎర్రటి వస్త్రాలను కూడా ధరించకూడదు. అలా ధరించిన మనకు దురదృష్టం అనేది వెంటాడుతుంది, సంవత్సరం అంతా నష్టాలే.